శౌర్యతో ఆడుకుంటున్న బాబుకి పాము కరిచి నోటి నుంచి నురగలు వస్తూ ఉంటాయి. వాళ్ళ నాన్న ఆటో కోసం వెళ్ళి వెనక్కి తిరిగి వస్తాడు. ఏమైందండి, ఆటో దొరకలేదా అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. ఆటో దొరకలేదండి అని చెప్పి బాబు తండ్రి చెప్తూ ఉంటాడు. ఆ పాప మీద నమ్మకం పెట్టుకొని బాబు ప్రాణాలను ప్రాణంగా పెట్టడం ఎలా అండి, అంబులెన్స్ కన్నా ఫోన్ చేయండి అని చెప్పి బాబు వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే అతను అంబులెన్స్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్షయ ఆకుపసరు తీసుకొచ్చి పాము కరిచిన దగ్గర పెడుతుంది. ఒక ఐదు నిమిషాల్లో బాబు లేచి కూర్చుంటాడు, పాము కట్టుకు విరుగుడవుతుంది అని చెప్పి అక్షయ్ చెప్పడంతో అందరూ కూడా బాబు వైపు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే బాబు లేచి కూర్చుంటాడు. ఇక బాబు లేచి కూర్చోవడంతో అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. అమ్మోరు తల్లా వచ్చి మా అబ్బాయిని కాపాడావు, నువ్వు సంతోషంగా ఉండాలి తల్లి అని బాబు తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు. మీరు మాట వరుస కన్నా మా అక్షయ నిజంగా అమ్మోరు తల్లేనండి అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఏ పిల్లలు ఇక ఆటల్లో గీటల్లో వెళ్ళండి అని చెప్పి బాబు పేరెంట్స్ పిల్లలందరినీ కూడా అక్కడి నుంచి పంపించేస్తాడు. పదవే మన అబ్బాయిని తీసుకుని మనం కూడా ఇంటికి వెళ్దాం అని బాబు తండ్రి అంటూ ఉంటే, ఎందుకైనా మంచిది ఒకసారి హాస్పిటల్కు తీసుకెళ్దామండి అని చెప్పి బాబు తల్లి చెప్పడంతో సరే పదవే అని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఈ పాపలో ఏదో శక్తి ఉంది అని చెప్పి బాబు తల్లి పెద్దిరాజుకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ అక్షయ, శౌర్య ఎక్కడ కుదిరితే అక్కడ నీపై నింద వేయాలని చూస్తుంది. అసలు ఈ ఆకు పసరు ఉంటుందని, ఇది పాము కాటికి విరుగుడని నీకెలా తెలుసు అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. నారాయణ తాతయ్య నేర్పించారు, అన్నీ గుర్తున్నాయి, నేను ఏం చేసినా కూడా అమ్మవారిని తలుచుకొని చేస్తాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. నువ్వు మామూలు పాపవు కాదమ్మా, నిజంగా అమ్మోరు తల్లివే అని పెద్దిరాజు అక్షయ్ను చూస్తూ ఉంటే అక్షయ్లో పెద్దిరాజుకి అమ్మవారు కనిపిస్తూ ఉంటుంది. సరే పదమ్మా ఇంటికి వెళ్దాం అని చెప్పి పెద్దిరాజు చెప్తాడు. ఇక మరోవైపు అవని శ్రీకర్ సిటీలో ఉన్న అన్ని అనాథాశ్రమాలకు వెళ్ళి బిడ్డ గురించి ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. ఇక బిడ్డ ఆచూకీ తెలియకపోవడంతో శ్రీకర్ ఒక గుడి దగ్గర కార్ ఆఫ్ చేస్తాడు. ఏమైంది బాబా, మరొక అనాథాశ్రమానికి వెళ్దాం పదా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. చాలా తిరిగాం అవని, చిన్న ఆచూకీ కూడా లభించలేదు, మన ప్రయత్నానికి ఫలితం ఉంటుందా అని శ్రీకర్ అవనిని అడుగుతూ ఉంటాడు. బావి తవ్వించేటప్పుడు ఐదు అడుగులకే నీరు పడొచ్చు, పది అడుగులకు నీరు పడొచ్చు, లేకపోతే ఇరవై అడుగులకు కూడా నీరు పడొచ్చు, కానీ ఏదో ఒక చోట తప్పకుండా నీరు పడుతుంది బావా. మనం ప్రయత్నం మొదలుపెట్టి ఎన్నో నెలలు అయిపోలేదు కదా బావా, అప్పుడే నిరుత్సాహం ఎందుకు అని అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. మానవుడు ప్రయత్నానికి మాధవుడి ప్రయత్నం తోడైతే గనక ఏదో ఒక ఉపయోగం ఉంటుంది కదా, గుడి ముందే ఉన్నాము, ఏదో ఒక పూజ చేస్తే మనకు ఫలితం ఉంటుంది కదా అని చెప్పి శ్రీకర్ అంటాడు. నేను ఐదు సంవత్సరాలుగా రాంది ఏదైనా ఉండుంటే గనక అది గుడే, నన్ను అనవసరంగా అడిగి ఇబ్బంది పెట్టకు బావా. నా కూతురు కోసం నన్ను నీళ్ళలో అడుగు పెట్టమన్నా పెడతాను, నిప్పులో అడుగు పెట్టమన్నా పెడతాను, గాజు పెంకుల్లో అడుగు పెట్టమన్నా పెడతాను, చివరికి ముళ్ళలో అడుగు పెట్టమన్నా పెడతాను. కానీ నా విషయంలో నిర్దాక్షిణ్యంగా ప్రవర్తించిన అమ్మవారు కొలువై ఉండే ఈ గుడిలో అడుగు పెట్టమంటే నేను పెట్టను బావా అని అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. మన ఇద్దరి కోరిక ఒకటే కదా, నువ్వు వెళ్ళి మొక్కుకొనరా అని అవని చెప్పడంతో శ్రీకర్ గుళ్ళోకి వెళ్తాడు. అమ్మ, నాకిప్పుడు అవని పైన కోపం రావట్లేదు, నీ పైన కోపం వస్తుంది. అలాంటి భక్తురాల్ని అసలు ఎలా దూరం చేసుకోగలుగుతున్నావు తల్లి? అవని తెలిసి తెలిసి ఎవరికీ ద్రోహం చేయలేదు. ఒకవేళ తెలియకేదైనా తప్పు చేస్తే అందుకే ఇంకా శిక్షిస్తున్నావా? నీ కోపం ఇంకా చల్లారలేదా? చాలు తల్లి, చేసిన తప్పులేమైనా ఉంటే క్షమించు. ఆ తల్లికి బిడ్డను చూపించు. గాయపడిన ఆ మనసుని, రగులుతున్న ఆ మనసుని చల్లార్చు. మా కూతుర్ని మా దగ్గరికి పంపించు, అవనిని ముందుకు రప్పించు అని శ్రీకర్ అమ్మవారికి మొక్కుకొని నమస్కారం చేసుకొని గుళ్ళో నుంచి బయటికి వస్తాడు. శ్రీకర్ను చూసిన అవని, బావా అమ్మవారితో మాట్లాడావా? అమ్మవారిని మన బిడ్డ గురించి అడిగావా? పిచ్చి బావా, పద మరో పది ఆశ్రమాలు తిరుగుదాము. దేవాలయాల మీద ఆధారపడటం కన్నా అనాథ శరణాలయాల మీద ఆధారపడటం మిన్న. పద బావా వెళ్దాం అని అవని కోపంగా కారులో కూర్చుంటుంది. ఇక అవని శ్రీకర్ గుడి దగ్గర నుంచి బయలుదేరతారు. మరోవైపు వేదవతి కుటుంబం అంతా కలిసి భోజనం చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు అవని కూడా భోజనానికి కూర్చొని భోజనం ముందు కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు వేదవతి అవనిని చూసి, అవని ఏం ఆలోచిస్తున్నావు భోజనం ముందు కూర్చొని అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు అవని సిద్ధేశ్వర స్వామి చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అవని బిడ్డ చనిపోలేదు, బ్రతికే ఉంది, కారణ జన్మురాలు బ్రతికే ఉంది అని సిద్ధేశ్వర స్వామి చెప్పిన మాటలను అవని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అవని భోజనం చెయ్యి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అందరూ కూడా భోజనం చేస్తున్నారు, మీరు మాత్రం ఏదో పరధ్యానంలో ఉన్నారు అని అక్షయ అవనిని అడుగుతూ ఉంటుంది. దేని గురించి ఆలోచిస్తున్నావమ్మా అని ప్రసాదరావు అంటూ ఉంటే, ఏం లేదులేండి మావయ్య అని అవని చెప్తుంది. అందరితో ఇన్నిసార్లు అడిగించుకునే బదులు అదేంటో చెప్పొచ్చు కదా అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. అవని బిడ్డ బ్రతికుందని తెలిసింది కదా, బిడ్డ గురించి ఆలోచిస్తున్నట్టుంది అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. నువ్వు గెస్ చేసింది కరెక్టేనక్కా, అవని ఆ విషయం గురించి ఆలోచిస్తుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. బిడ్డ గురించి మీ ప్రయత్నం మీరు మొదలు పెట్టారు కదా, ఇక దిగులు చెందడం ఎందుకు అవని, తప్పకుండా త్వరలోనే నీ బిడ్డ దొరుకుతుంది అని వసంత చెప్తూ ఉంటుంది. అవని పరిస్థితి మామూలుగా ఉండదు వసంత, గాలికి రెపరెపరాలే దీపంలా ఉంటుంది. కూతురు ఎప్పుడెప్పుడు కనపడుతుందా అని కన్నపేగు అల్లాడిపోతూ ఉంటుంది అని పెద్దరాజు చెప్తూ ఉంటే, కూతురు వంక పెట్టుకుని నిరాహార దీక్ష చేస్తే వస్తుందా ఏంటి అని నిహారిక అంటుంది. ఐదేళ్ల క్రితం తప్పిపోయిన కూతురు వస్తుందని నాకైతే నమ్మకం లేదు అని కృష్ణబాబు చెప్తూ ఉంటే, అవును పిన్ని, ఆ స్వామీజీ చెప్పిన మాటలు నాకైతే నమ్మకం లేదు అని శౌర్య చెప్తూ ఉంటుంది. అలా అనకు శౌర్య, స్వామీజీలు దేవుడు పంపించిన సందేశాలను భక్తులకు తెలియజేయడానికే వస్తారు, అలాంటి స్వామీజీలను తప్పు పట్టకూడదు అని చెప్పి అక్షయ శౌర్యకు చెప్తూ ఉంటుంది. నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడి అవనిలో కొత్త ఆశలు రేపకు తల్లి అని నిహారిక చెప్తూ ఉంటుంది. అవని, నీ మంచి కోరి చెప్తున్నాను, సంక్రాంతి పండుగ రోజు జరిగిందంతా కూడా మర్చిపోయి ప్రశాంతంగా బ్రతుకు.
కూతురు గురించి ఆలోచించడం వల్ల ఉపయోగం లేదు అని కృష్ణబాబు అవనికి చెప్తూ ఉంటాడు. అవని, ఎవరు ఎన్ని అనుకున్నా ఆ భగవంతుడు మనకు తప్పకుండా మంచి చేస్తాడు అని, అనవసరంగా బాధపడకు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఆ రోజు మనవరాలి గురించి మేం కూడా మీకంటే ఎక్కువే ఆశలు పెట్టుకున్నాము. నాలాంటి జాతకం కల కారణ జన్మురాలు బ్రతికుందని తెలిసినప్పుడు నాకు కూడా సంతోషమే అనిపించింది. కానీ ఇప్పుడు ఆలోచిస్తుంటే వారసురాలు దొరుకుతుందా అనిపిస్తుంది అని వేదవతి అవనికి చెప్తూ ఉంటుంది. మన దగ్గరకు చేరుకునే రాత ఉండుంటే ఈ ఐదేళ్లలో ఎప్పుడో ఏదో ఒక దారిన చేరుకునేది అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. నువ్వు అదే విషయాన్ని పదే పదే ఆలోచించి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు అవని, ఎందుకంటే మనోవేదనకు మించిన రోగం లేదు అని వేదవతి చెప్తూ ఉంటుంది. అవని, నీ శ్రేయాభిలాషిగా ఒక విషయం చెప్తాను విను అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. పిల్లలు లేకుండా మేము ఎలా ఉండిపోయామో మీరు కూడా అలానే ఉండిపోండి. మీరు మీ కూతురు గురించి వెతకకుండా ఉండటం బెటర్ అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. ఇంతకు మించిన సలహా ఇంకొకటి ఉండదు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అవునమ్మా అవని, నీ కూతురు దొరికితే అదృష్టం, దొరకకపోతే దురదృష్టం అనుకో అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక చాలు ఆపుతారా? మీరు కూడా నా బాధను అర్థం చేసుకోవట్లేదేంటి అత్తయ్య? కృష్ణబావ బ్రతికున్నాడని స్వామీజీ చెప్పినప్పుడు మీరు ఎంతలా బాధపడ్డారో మీకు గుర్తుందా? ఊరనక నేలనక వాగనక చెట్టనక పుట్టనక ఎంతలా వెతికారో మర్చిపోయారా? మీరు తిండి తిప్పలు మానేసి మనోవేదనకు గురవుతుంటే కదా నేను ఆ విషయాన్ని ఛాలెంజింగ్గా తీసుకొని కృష్ణబావను మీ ముందుకు తీసుకొచ్చాను. ఇప్పుడు మీరేం చేస్తున్నారు? నాకులాగా నా కూతురు గురించి వెతకడానికి ప్రయత్నం చేస్తున్నారా? మీరు కృష్ణబావ కోసం పాతిక సంవత్సరాలు ఎదురు చూశారు. మీకులాగా నన్ను కూడా పాతిక సంవత్సరాలు ఎదురు చూడమంటారా? మీరు కూడా వీళ్ళలాగే ఆలోచించకుండా అలా ఎలా మాట్లాడగలుగుతున్నారు అని అవని వేదవతిని అంటూ ఉంటే, అది కాదమ్మా అని వేదవతి అంటూ ఉంటే, మాట్లాడకండి అత్తయ్య అని చెప్పి అవని అంటుంది. అక్క, పిల్లలు లేరని మీరు ఎన్నోసార్లు బాధపడ్డారు. నిహారిక మిమ్మల్ని ఎన్నోసార్లు అవమానిస్తూ ఉంటే నేను మీకు అండగా నిలిచాను. ఇప్పుడు నా కూతురు విషయంలో నువ్వు ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నావు అని చెప్పి అవని లావణ్యను అడుగుతూ ఉంటుంది. ముక్కు పుడకను సొంతం చేసుకోవడం కోసం మొదట సంతానాన్ని నువ్వే కనాలనుకున్నావు. నీకు అబార్షన్ అయింది. అంతటితో ఏమైనా వదిలావా? కృష్ణబావకు పుట్టిన శౌర్యను సరేగసి అని అబద్ధం చెప్పి ఈ ఇంటికి తీసుకొచ్చావు అని అవని నిహారికను నిలదీస్తూ ఉంటుంది. కావ్యకు మీరు జన్మనిస్తే నేను జీవితాన్ని ఇచ్చాను వదినా. నువ్వు కూడా అలా దయలేకుండా ఎలా మాట్లాడుతున్నావు వదినా అని చెప్పి అవని వసంతను అంటూ ఉంటుంది. మీ అందరికీ మీ బిడ్డలపై ప్రేమ ఉండొచ్చు, అభిమానం ఉండొచ్చు, గౌరవం ఉండొచ్చు, మరి నాకు మాత్రం అవేమీ ఉండకూడదా? మీరందరూ నా కూతురు చనిపోయిందనుకుంటున్నా నా కూతురు బ్రతికుందని తెలిసి నేను సంతోషంగా ఉండకూడదు, అదేనా మీరు కోరుకుంటుంది అని అవని కుటుంబం అందరినీ ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. నేను అలా అని ఎలా అనుకుంటానమ్మా, నా మనవరాలు రాక నాకు సంతోషమే కదా అని వేదవతి అంటూ ఉంటుంది. ఈరోజు అందరిలో మీరు కూడా ఒకరైపోయారు అత్తయ్య అని అవని ఏడ్చుకుంటూ అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. అవని, ఏంట్రా మీ అమ్మ గురించి అలా మాట్లాడింది? అవని ఆరోగ్యం కోసం కదా మీ అమ్మ అలా అన్నది అని చెప్పి ప్రసాదరావు శ్రీకర్ని అడుగుతూ ఉంటాడు.
అవని మేడం ఏదో బాధలో అలా మాట్లాడారు, మీరు పట్టించుకోకండి అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. ఎంత బాధ ఉంటే మాత్రం పెద్దవాళ్ళన్న గౌరవం ఉండొద్దా అని శౌర్య చెప్తూ ఉంటుంది. గౌరవించడం గురించి నువ్వే మాట్లాడాలా శౌర్య అని అక్షయ్ అనటంతో నువ్వు మాట్లాడకు, నోరు మూసుకో అని చెప్పి శౌర్య అక్షయ్ను అంటుంది. ఇక మరోవైపు కృష్ణబాబు కోమలితో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే అక్షయ్ అటుగా వెళ్తూ ఉంటుంది. అక్షయ్ను చూసి కృష్ణబాబు ఫోన్ కట్ చేస్తాడు. ఇక అక్షయ సరాసరి పూజా మందిరంలోకి వెళ్తుంది. ఓరి నాయనో, ఈ పిల్ల వల్ల నేను నిహారిక శౌర్య ఇబ్బందుల్లో పడేలా ఉన్నాము. ఈ విషయాన్ని వెంటనే చిన్న బంగారానికి పెద్ద బంగారానికి పోస్ట్ చేయాలి అని చెప్పి కృష్ణబాబు మనసులో అనుకొని పెద్ద బంగారం పెద్ద బంగారం అని పరిగెత్తుకుంటూ నిహారిక దగ్గరకు వెళ్తాడు. ఇక అక్షయ పూజా మందిరంలో అడుగుపెట్టి అవని మేడం తన బిడ్డ గురించి ఎంతలా బాధపడుతుందో, ఎంతలా కంటతడి పెట్టుకుంటుందో నీకు తెలియంది కాదు. ఒకప్పుడు నీకోసం బాగా పూజలు చేసిందంట కదా, నీకోసం ప్రాణాలు సైతం అడ్డు పెట్టిందంట కదా, మరి ఎందుకు నువ్వు అవని మేడంకి న్యాయం చెయ్యట్లేదు తల్లి అని అక్షయ అమ్మవారిని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణబాబు పరిగెత్తుకుంటూ నిహారిక దగ్గరకు వెళ్ళి కొంపలు అంటుకుంటున్నాయి అని చెప్తూ ఉంటాడు. ఏహే ఏం జరిగిందో చెప్పు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఆ అక్షయ దీనంగా మొహం పెట్టుకుని అమ్మవారి పూజా మందిరంలోకి వెళ్ళింది. ఆ మొహంతో అక్షయ్ ఏం అడిగినా కూడా అమ్మవారు వరాలు ఇచ్చేలా ఉంది అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అంత సీన్ లేదులే అని నిహారిక అనటంతో అమ్మవారి సంగతి పక్కనుంచితే మా అమ్మ ఆ అక్షయ్ పూజా మందిరంలో అడుగు పెట్టడం చూసిందే అనుకో ఆ అక్షయ్కు బ్రహ్మరథం పడుతుంది. అవని మా అమ్మ తరువాత ఆ అక్షయ్ మాత్రమే పూజా మందిరంలోకి అడుగు పెడుతున్నారు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటే ఇది కొంపలు అంటుకునే ముచ్చటి కాదు కృష్ణ, మన జీవితాలు అంటుకునే ముచ్చటి అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక్కడే ఉండి ఆలోచించే కన్నా అక్కడికి వెళ్ళి ఏం జరుగుతుందో చూద్దాం పదా అని శౌర్య చెప్తుంది. సరే పదా వెళ్దాం అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఇక మరోవైపు అక్షయ అవని మేడం లాంటి అమ్మకు బిడ్డ దూరం అవటం ఆ బిడ్డ దురదృష్టం. శ్రీకర్ సార్ లాంటి నాన్న దగ్గరకు బిడ్డ దూరం అవటం అన్యాయం. అందుకే వీలైనంత తొందరగా ఆ బిడ్డను ఆ తల్లిదండ్రుల దగ్గరకు పంపించు అని అమ్మవారికి మొక్కుకుంటూ ఉంటే అప్పుడే నిహారిక కృష్ణబాబు వచ్చి అసలు ఇది ఏం మొక్కుకుంటుంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏం మొక్కుకుంటుందో విషయం తెలియదు కానీ ఇప్పుడు దాన్ని ఇలా చూస్తే మనకు ప్రమాదమే అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అప్పుడే వేదవతి కిందికి వస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసు.